నా పేరు జని వెంకట్రామన్ అండి, హుకుంపేట హుకుంపేట మండల పీసా ప్రధాన కార్యదర్శిని. అయితే ఈరోజు చీడిపుట్టు వంతెన మించిపోవడంతో చుట్టుపక్కల ఈ ఇరవై గ్రామాలు ఉంటాయి. బారపల్లి, బారమర్షి, అడ్డుమండ, ఎలాగా బాకురికి వెళ్ళే రహదారి కూడా ఇదే. చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలేమైతే, స్కూల్కి వెళ్ళాలైతేనేమి, ప్రతి దాంట్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సుమారుగా ఇరవై ముప్పై గ్రామాలు ఉన్న ప్రభుత్వం దీని గురించి పట్టించుకోవట్లేదు. ఇప్పటికీ బ్రిడ్జి మూడు రోజులు నాలుగు రోజులు అయిపోతుంది. బ్రిడ్జి మీద నాలుగైదు అడుగులు హైట్లో వాటర్ వెళ్తుంది. కాబట్టి పొలాలెంబట చాలామంది అత్యవసర సమయంలో పొలటెంబల పొలం వెంబట రావాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే ఈ బ్రిడ్జి గురించి కొద్దిగా పట్టించుకోవాలి ప్రభుత్వము. తక్షణమే కొత్త వంతెన శాంక్షన్ చేసి ఇది శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇటువంటి అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడండి, మీరే చూస్తున్నారు. ఇప్పుడు రావాలంటే ఈ హుకుంపేట రావాలంటే ఖచ్చితంగా మనకు మన వంతెన మించిపోయింది కాబట్టి నిచ్చెన రూపంలో పొలం వెంబడి రావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వము వెంటనే దీన్ని చర్య తీసుకొని వంతెన నిర్మించాలని కోరుతున్నాం.
అలా కాదు సారు, గత ప్రభుత్వాల నుంచి కూడా మనం చూస్తున్నాం కదా, ప్రభుత్వాలు మారుతున్నాయి చాలా మట్టుగా మనం కూడా చూస్తున్నాం. గతంలో కూడా అనేక సార్లు అధికారులు వచ్చి చూశారు, ఎన్ని చూశారు. మరి ఈ ఈ కూటమి ప్రభుత్వమైనా సార్ దీన్ని పట్టించుకుంటుందంటారా?
గత ప్రభుత్వమే కాదండి, ఇంతకు ముందు నుంచి కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా అదే బ్రిడ్జి అలాగే ఉంది. ఎందుకు ఎన్నో ఎన్నోసార్లు ఆ బ్రిడ్జి మీద నీరు బ్రిడ్జి పైనుంచి వెళ్తుంది. కానీ ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈసారి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అయినా పట్టించుకోవాలనుకుంటున్నాం. వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, కూటమి ప్రభుత్వం ఏది పట్టించుకోలేదు. రెండు మూడు రోజుల ముందు కూడా కలెక్టర్ గారు వచ్చి దీన్ని చూడడం జరిగింది. చూసి చూడినట్టుగా కలెక్టర్ కూడా అనుకున్నారు. కనీసం దానికి ఏంటి what a water అన్నది కూడా మా కలెక్టర్ గారు చెప్పలేదు. ఖచ్చితంగా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. కలెక్టర్ గారు అలాగే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం దొన్నుదొర గారు అయితేనేమి, శ్రావణ్ గారు అయితేనేమి, వాళ్ళ పెద్ద పెద్ద అధికారులు చాలామంది ఉన్నారు కానీ చూసి చూడనట్టు పోతున్నారు. దయచేసి ఈ యొక్క బ్రిడ్జిని పునరుద్ధరించి కొత్త వంతెన ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నామండి. గ్రామస్తులు చాలా ఆవేదన చెందుతున్నారు కాబట్టి మేమందరూ ముక్కుమ్మటగా దీనికి చెప్తున్నాము. చూడండి, ఇక్కడ రావాలంటే పొలటెంబల పొలటెంబట గడ్డలు దాటి రావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి దీన్ని ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుతున్నాం.